మీరు రారా రారా మేనేజర్ గారిని మీ ఇంకెవరో ఉన్నారా మీ డిపార్ట్మెంట్ రా ఇటుకి రా.
లైవ్ అన్నది ఏ లైవ్ రికార్డ్ రికార్డేనా? వాయిస్.
రాగినేడు గ్రామ పంచాయతీ పరిధిలో అప్పన్నపేట సింగిల్ విండో సొసైటీ ఆధ్వర్యంలో మరి గోదాం నిర్మాణాన్ని ఈరోజు భూమి పూజ అదేవిధంగా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సింగిల్ విండో చైర్మన్ సంపత్ గారు, వారితో పాటు మేనేజర్ గారు, అసిస్టెంట్ రిజిస్ట్రార్ గారు, సోదరుడు విజయ్ గారు, చంద్రన్న గారు, పాలకవర్గ సభ్యులు, వారితో పాటు వేదిక నడిపినటువంటి ఎంపీటీసీ మాజీ శంకరన్న గారు, రాజేందర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాగినేడు గ్రామ రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ సంపత్ కానీ, మరీ ముఖ్యంగా చంద్రన్న కానీ, విజయ్ కానీ గత నాలుగైదు మాసాల నుండి తొందరగా మాకు ల్యాండ్ అలాట్మెంట్ అయితే మేము ఇక్కడ సింగిల్ విండో గోదాం కట్టుకుంటాం, మాకు ఎరువుల ఎరువు బస్తాలకే కానీ ఏదైనా సరుకు అప్పుడప్పుడు నిల్వ చేసుకోవడానికి కానీ ఇబ్బంది ఉందని చెప్పి వారు నిత్యం అడగడం, దాంతోపాటు ఇవాళ మనం దాదాపు ఇరవై లక్షల వ్యయంతో నూట యాభై ఒక మెట్రిక్ టన్నుల తోని ఇవాళ నూట యాభై మెట్రిక్ టన్ అంటే దాదాపు నేను అనుకుంటా పెద్ద లారీలు అయితే ఒక ఐదు లారీలు, నాలుగు నుంచి ఐదు లారీలు పెద్ద అయితే. మన వెనకటి లారీలు అయితే పదిహేను లారీలు, ఎందుకంటే సింగిల్ టైర్ ఉండేది కదా పది టన్నుల లారీలు. మరి ఆ రకంగా ఇవాళ మన గోదావరి గోదాం నిర్మించుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ మరి రాగినీళ్ళ ప్యాడీ, ఆ తర్వాత కొంత పత్తి, మరి ఇతరత్ర పంటలు పండేటువంటి గ్రామం కాబట్టి మరి వ్యవసాయ రంగానికి సంబంధించి మరి పెద్ద ఎత్తున చిన్న సన్నకారు రైతులు ఉన్నటువంటి గ్రామం మన గ్రామం. మరి మంచి పంట తీసేటువంటి రైతులు ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళందరికీ కూడా బాగుండాలని చెప్పి, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పి మరి గతంలో కూడా చాలా సందర్భాల మన గ్రామంలో లాస్ట్ పది సంవత్సరాలు రైతులకు నేను కూడా మూడు నాలుగు సార్లు మీ ఐకేపీ సింగిల్ విండో కొనుగోలు కేంద్రాలు సందర్శించడం జరిగింది. చాలాసార్లు వడ్ల కటింగ్ జరుగుతూ ఉంటే మరి కటింగ్ కావద్దు, రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆ రోజు మేము ప్రతిపక్ష పార్టీగా మరి ఆనాడు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్ప తర్వాత కూడా మనం చెప్పినాం. నేను ఇదే గ్రామంలో గడప గడపకు రెండుసార్లు తిరిగినప్పుడు, కాంగ్రెస్ పార్టీ విద్యాన్ని అనే కార్యక్రమం తీసుకొని తిరిగినప్పుడు మీ గ్రామ పంచాయతీ ఆవరణలో కూడా చెప్పినాం, ఇక్కడ మెయిన్ రోడ్డు మీద కూడా చెప్పినాం, మీ విద్యాన్ని గెలిపించుకునే బాధ్యత మీరు, గెలిచినాక వడ్ల కటింగ్ ఉండదు, కటింగ్ లేకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు మీకు మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వానకాలం పంట కానీ యాసంగి పంట కానీ రెండు పంటలలో కూడా మరి వడ్ల కటింగ్ లేకుండా మీకు అందరికి రాగినేడు గ్రామంలో రైతులందరికీ కూడా మరి దించిపిచ్చి రైస్ మిల్కి వడ్లు పంపించాం. మరి ఏం మారింది? అప్పున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వేయండు, మీరు గెలిపించుకున్న విద్య నచ్చిండు. ఏమైనా కాంటాలు మారినాయా, రైస్ మిల్లులు మారినాయా, ఐకేపీ సెంటర్లు మారినాయా, సింగిల్ సెంటర్లు మారినాయా, ఏం మారిందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా ఇవాళ రైతులకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది, రైతు రుణమాఫీ చేస్తాం, పక్కా చేస్తాం అని ఆనాడు రైతులకు సంబంధించి వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షులుగా ఆనాడు వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పి దాదాపు నెల పదిహేను రోజుల నుండి రైతు రుణమాఫీ జరుగుతూ ఉంది. ఇప్పుడు జరిగేటువంటి క్రమంలో కొంత చాలామందికి ఆధార్ కార్డు నెంబర్ తక్కువ వేసినాయి, లక్ష నలభై వేల వరకు అకౌంట్లు ఉన్నాయి. వాటితో పాటు రేషన్ కార్డు లేని ఒక లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేల మధ్యలో అవి కూడా చాలామంది రైతులు ఉన్నాయి. తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతుల అకౌంట్లు అవి కూడా ఒక ఐదు ఆరు లక్షల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది, దశల వారీగా మేము రైతు రుణమాఫీ చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలా ఎలాంటి దాపరికాలు లేవు, ఎలాంటి ఎవరికి ఏ రైతు కూడా ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. ఆనాడు పదేళ్ళు రైతు రుణమాఫీ జరిగితే మీరు అందరూ చూసారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకకాలంలో చేయకపోను ఆనాడు మరి మొత్తం నాలుగు విడతల రైతు రుణమాఫీ చేస్తే రైతుల వడ్డీ కింద కూడా సరిపోలే. ఏ రైతుకు కూడా తిరిగి మళ్ళీ రుణమాఫీ జరిగినాక రైతుకి ఎవరికి కూడా తిరిగి బ్యాంకులకి వెళ్ళి మళ్ళీ క్రాప్ లోన్ రాలే. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి రేవంత్ రెడ్డి గారు మీకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి మరి రైతు రుణమాఫీ మన ముఖ్యమంత్రి గారు ఏదైతే కృతనిశ్చయితం చేస్తూ ఉన్నారో చేస్తే ఏ రైతుకు రుణమాఫీ జరిగినా ఆ రైతు తెల్లారలేదు మర్నాడు మళ్ళీ అకౌంట్లో లక్ష రూపాయలు మాఫీ అయితే లక్ష నుంచి లక్షన్నర రుణం వస్తూ ఉంది. లక్షన్నర మాఫీ అయితే లక్షన్నర నుంచి రెండు లక్షల రుణం రుణం వస్తూ ఉంది, డబ్బులు వస్తూ ఉన్నాయి. కానీ వెనకశీల ఐదు ఐదు సంవత్సరాలు కూడా పద్దెనిమిది కూడా గట్లే చెప్పారు ఏకకాలం రుణమాఫీ అని. మళ్ళీ పద్దెనిమిదిలో కూడా మోసం చేసింది అప్పటి ప్రభుత్వం, రుణమాఫీ జరగలే. ఇవాళ మీరు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులకు సంబంధించి మళ్ళీ రైతు ఏదైతే ఇప్పుడు మిగిలిపోయిన దాదాపు ఐదున్నర లక్షల పై చిలుకున్నటువంటి ఏదైతే అకౌంట్లు ఉన్నాయో ఐదు లక్షల యాభై వేల పైన ఉన్న అకౌంట్ కొంత ఆధార్ కార్డు నంబర్ తప్పుపడి రేషన్ కార్డు లేని అందరికీ కూడా నాకు తెలిసి ఏదైతే ఒక యాప్ ఇచ్చింది ప్రభుత్వం, మన ప్రభుత్వం రోజు మన మంత్రి గారు చెప్తా ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆ యాప్లో ఎవరైతే మీరు సవరించుకొని మీరు మీ మీ ఇంటికే అధికారులు వస్తారు, రేషన్ కార్డు లేనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికే అధికారులు వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని కూడా మీకు విజయవంతంగా పూర్తి చేసి అవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. రెండు లక్షల పైచీలకు కూడా క్యాబినెట్ మీటింగ్ అయినాక దానిని కూడా ఏ రకంగా చేయాలని ఆలోచన చేసి దాన్ని కూడా చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా మిస్ అయిన వాళ్ళు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒక రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడు కన్నా ముందు ఎవరైతే రైతు రుణ రుణాలు తీసుకొని ఎవరైతే రెగ్యులేషన్ లేకుండా ఉన్నటువంటి మొండి బకాయిలు తప్ప మిగతా వాళ్ళందరికీ దాదాపుగా రైతు రుణమాఫీ జరుగుతుంది. పోయిన ప్రభుత్వం లెక్క మోసం ఉండదు, మోసం జరగది. ఇవాళ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఎట్లుంటుందంటే సంత తల్లికి అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయించని చెప్పినట్టుంది వాళ్ళ ముచ్చట. విచిత్రం ఏంటంటే అసలు మీరు రుణమాఫీ చేయలేదు, మీ ఆయాంలో మీ ముఖాలకు రుణమాఫీ జరగలేదు, అసలు రుణమాఫీతో ఏ రైతు కూడా బతికిన పరిస్థితి లేదు. మీరు అట్టుగానే బావా బామ్మలు ఇద్దరు కలిసి పోటీ పడి మాట్లాడుతూ ఉన్నారు, జరగలేదు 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 కాలే కాలే అని. ఇలా గ్రామాలకు వస్తే జరిగిందా జరగలేదా మీకు తెలుస్తుంది, బ్యాంకుల దగ్గరికి పోతే జరిగిందా జరగలేదా తెలుస్తుంది. ఏదో పది మందినో పదిహేను మందినో వేసుకొని స్టూల్ మీద కూర్చొని ధర్నా చేస్తే రైతు రుణమాఫీ జరగనట. అంటే పదిహేను మంది ఉన్నారు రైతులు పెద్ద పేరు మొత్తం. ధర్నా అంటే కింద కూర్చొని స్టూల్ మీద కూర్చుంటే ధర్నానా, అది కూడా ధర్నానేనా? కాబట్టి అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతు రుణమాఫీ జరుగుద్ది. వడ్ల కటింగ్ లేకుండా వడ్లు దించిపించడం. ఇవాళ మీ దగ్గర కూడా మూడున్నర ఎకరాల వంద క్వింటల వడ్లు అయితే పది పదిహేను కిలోలు కట్ చేస్తారు. ఇది రాగినెల పది పదిహేను కిలోలు అంటే ఆరు పన్నెండు పెట్టినా ఇరవై నాలుగు ఇరవై ఐదు పన్నెండు కిలో అయినా పన్నెండు వందల ఇరవై నాలుగు అంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేలు క్వింట ఒక మూడున్నర ఎకరాల్లో గత ప్రభుత్వం కట్ చేసింది. మరి ఈసారి ఇంత రైతులే కదా, ఎన్ని కట్ అయినాయి మీ వడ్లు? అవునే, మరి ఎందుకు కట్ కాలే? అంటే ఎంత మోసం చేసిరో మీరు ఆలోచన చేసుకోరు. ఎంత మోసానికి మీరు గురి చేసిరో ఒకసారి ఆలోచన చేసుకోరు. నమ్మి రెండు సార్లు ఓట్లు వేస్తే మొత్తం కోసి రైతులు కేకులు కోసినట్టు. అడిగే నాదులు లేడు, అడిగే దిక్కు లేదు. ఇలా ఇంకోటి మాట్లాడుతాండే దొడ్డు వడ్లకి ఎప్పుడు ఇస్తారు బోనస్ అని. మీ ముఖాలకు సన్న వడ్లకి అయిపోతుంది, దొడ్డు వడ్లకి అయిపోతుంది. ఇచ్చారు ఎప్పుడైనా ఎవరికైనా? ఇవాళ ప్రభుత్వం చెప్పింది సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తాం అని చెప్పి రైతులను ఎంకరేజ్ చేసింది. ఇచ్చిన మాట ప్రకారంగా ఇలా వానాకాలం పంట నుంచి వెళ్ళి దీపావళి పోతే క్రాప్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి రైతుకు సన్న వడ్లు పెట్టే ప్రతి రైతుకు ఐదు వందల బోనస్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. హండ్రెడ్ పర్సెంట్ మాట ఇచ్చింది మీకు, అందులో ఏం డౌట్ లేదు. ఇలా మీరేం చెప్పారు? పత్తి పెట్టద్దు అన్నారు అట్లా. మళ్ళీ ఏమన్నారు? మళ్ళీ ఒక మూడు రెండేళ్ళు పోయినాక పత్తి మంచిగా ఉంది మళ్ళీ వేసాకంటే మళ్ళీ పెట్టు అన్నారు. మళ్ళీ ఒకసారి దొడ్డు వడ్లు పెట్టద్దు, సన్న వడ్లు పెట్టు అన్నారు. ఓసారి మళ్ళీ వరి పెట్టద్దు, వరి పెడితే ఊరే అని చెప్పిండు మీరే. ఇట్లా రకరకాల మాటలు చెప్పి రైతులను కన్ఫ్యూజ్ చేసి రైతులను అంటే మీకు మీకు అందరికి మనందరికీ ఒకటి ఊళ్ళో సామెత ఉంటుంది, ఎద్దడుగు జాగలనే పంట తేడా ఉంటుంది. ఇలా మనం ఈ ఇక్కడ ఇప్పుడు ఇదంతా ఉంది పత్తి, మనం తిరిగితే ఆ ఉన్న మొత్తం ఉన్న రెండు ఎకరాలు మూడు ఎకరాల పత్తి ఒక రైతు ఉంటే ఆ రెండు మూడు ఎకరాలలోనే రకరకాలు ఉంటుంది పత్తి. ఒకడ బాగుంటుంది, ఒకడ నార్మల్ ఉంటుంది, ఒకడ ఇంకా కూడా ఇది కిందికి భూములకే ఉంటుంది పత్తి. రైతుకు తెలిసినంత ఆ భూమిలో ఏం పంట పండుతుందో శాస్త్రజ్ఞుని కూడా తెలియదు, శాస్త్రవేత్త రైతు శాస్త్రవేత్త కూడా తెలియదు, రైతుకే తెలుస్తుంది ఆ భూమిలో ఏ పంట పండుతుంది, ఏ పంట వేయాలి, ఏ పంట వేయొద్దని చెప్పి. దానికి వాళ్ళు రిస్ట్రిక్షన్ పెట్టి సన్న వడ్లు ఇచ్చిన వాళ్ళు ఏదో దొడ్డు వడ్లకి ఇవ్వమా, మా తెలియదు అది ఇవ్వాలి ఇస్తామా ఏమా? మరి వాళ్ళకు వాళ్ళకి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు పద వాళ్ళ అహంకారంతో ఇవాళ ప్రభుత్వం మీద ఇంకా అహంకారం పోతలేదు. ఇంకా అసలు ఏం తక్కువ చేసింది ప్రభుత్వం? ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంది. ఒకటి వెనుక ఒకటి ఇలా జీరో కరెంటు బిల్లు వస్తుంది, గ్యాస్ సబ్సిడీ పడుతుంది, ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచింది ప్రభుత్వం. ఇలా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు నడుస్తూ ఉంది. ఇవాళ రేపు మాపైతే ఇందిరమ్మ ఇల్లు రాబోతూ ఉన్నాయి, ఇంటికి ఐదు లక్షలు, ఎస్సీలకైతే ఆరు లక్షలు. ప్రతి ఊళ్ళు ఇస్తే ఈ నాలుగున్నర ఏళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తుంది ప్రభుత్వం.
మీ ముఖానికి పదేళ్ళలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు కదా, ఎక్కడైనా ఇల్లు కట్టించిండ్రా? అది ఆ ఇల్లు కథ ఎటువంటిది అంటే అహనాపల్లి అంటే సినిమా చూసి ఉంటారు మీరు. అది కోట శ్రీనివాసరావు కోడి కథ. అది ఆ కోడి అట్నే ఉంటే సినిమా అయిపోతుంది. ఇలా ఇలా ప్రభుత్వం అయిపోయింది, ఇల్లు లేదు. ప్రభుత్వం అయిపోయింది కానీ ఇల్లు మాత్రం లేదు.
రేషన్ కార్డే లేదు ఇల్లుగా.
రేషన్ కార్డులు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతూ ఉంది. మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు తారీఖు నుండి ప్రజాపాలన ప్రజాపాలన గ్రామ సభలు జరగబోతూ ఉన్నాయి. మీరందరూ ఎవరైతే రేషన్ కార్డు లేని వాళ్ళ దగ్గర నుండి అఫీషియల్గా మళ్ళీ దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డు లేనటువంటి ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వబోతూ ఉంది. గత ప్రభుత్వం పదిహేను మోసం చేసింది రేషన్ కార్డు ఇవ్వకుండా. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా రైతులకు సంబంధించి మీరు ఎవ్వరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈ వేదిక మీద ఉన్నటువంటి మేము అందరం ఉన్నాం. ప్రతి రైతుకు ఎక్కడ ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత మాది. ఇలా దేవుని దయ వల్ల మంచి వర్షాలు కురిసినాయి, మంచి పంటలు కూడా సమతూకంగా ఇటు వరి కానీ అటు పత్తి కానీ అన్నీ కూడా బాగున్నాయి. అటో ఇటో మెల్ల మెల్ల ఎస్ఆర్ఎస్పి కూడా యాభై ఎనిమిది యాభై తొమ్మిది టీఎంసీలకు వచ్చింది. ఇంకో పది టీఎంసీలకు ఎస్ఆర్ ఎస్ఆర్ఎస్పి ఎట్లాగో నాకు తెలిసి ఇప్పుడే సెప్ August ending September first week fifteenth లోపల నిండుతుంది. అంటే గత నలభై సంవత్సరాల నుంచి కూడా నేనైతే నాకున్న అనుభవం ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ నిండుతుంది అనుకుంటాను. సరే, ఏమన్నా వన్ టూ పర్సెంట్ అటు ఇటు అయినా మనకైతే ఏం నష్టం జరగదు. మన వరకైతే నీళ్ళకేం ఇబ్బంది ఉండదు. రెండు పసళ్ళు రెండు పంటలు ఈసారి సమృద్ధిగా రాబోతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఏది ఉన్నా కూడా, ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా మరి మీ విద్యన్నగా మీ ఎమ్మెల్యేగా మీకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా మీకు ఎవరికి ఇబ్బంది వచ్చినా మీ వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మనకి ఇంకా.